నెల్లూరు జిల్లాలో వైసీపీ మసకబారుతుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీలో జవసత్వాలు కూలిపోయాయి. కనీస కార్యక్రమాలు చేసేందుకు కూడా ఇన్ఛార్జీలు ముందుకు రాకపోవడంతో ఉన్న కార్యకర్తలు నివ్వెరపోయారు. టీడీపీ ఈ నియోజకవర్గంలో దూసుకు వెళ్తుంటే వైసీపీ మాత్రం కుదేలైపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా తయారైంది అని తెలుసుకోవాలంటే మనమోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి వెళ్లాల్సిందే.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ప్రస్తుత ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి ఎన్నికయ్యారు. అయితే ఎన్నికలకు ముందు ఆయన సైకిల్ ఎక్కారు. అనంతరం వైసీపీ నెల్లూరు రూరల్ పగ్గాలు ఆనాటి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి అప్పగించారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఘన విజయం సాధించారు. వైసీపీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నియోజకవర్గంలో దూసుకుపోతున్నారని గుర్తించి ఆయనకు మోకాలు అడ్డు వేయాలని నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఆనం విజయ్ కుమార్ రెడ్డికి అప్పగించారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి వైసీపీలో ఉన్న కార్యకర్తలు కొందరు పార్టీకి దూరమైపోయారు. కార్పొరేటర్లు చేజారిపోయారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో పనిచేసేందుకు ముందుకు రావటం లేదు. విజయ్ కుమార్ రెడ్డితో ప్రస్తుతం వైసీపీలో ఉన్న మరికొందరికి సఖ్యత కరువైంది. రూరల్ నియోజకవర్గంలో మొదటి నుంచి పార్టీలో ఉన్న కొందరు ఆయనపై గుర్రుగా ఉన్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ప్రతి నియోజకవర్గంలో జరిగినా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ వేడుకలు కనిపించలేదు. విజయ్ కుమార్ రెడ్డిపై జిల్లా పార్టీ కార్యాలయానికి వెళ్లి అక్కడ వేడుకల్లో పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షుడిగా కాకాని గోవర్ధన్ రెడ్డి నిర్వహించిన జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. మిగిలిన నియోజకవర్గాల్లో అడపాదడపా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా కేక్లు కట్ చేయటం, రక్తదాన శిబిరం ఏర్పాటు చేయటం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కనిపించకపోవడంతో దీనిపై వైసీపీ అధిష్టానం ఆరా తీస్తుంది. ఇప్పటికైనా వైసీపీ అధిష్టానం నెల్లూరు రూరల్ నియోజకవర్గంపై దృష్టి పెట్టాలని వైసీపీ కార్యకర్తలు కోరుకుంటున్నారు.